Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను chicken pulao ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ బాస్మతి రైస్ అయితే కడుక్కుని రెండు మూడు సార్లు చక్కగా వాటర్ వేసి అయితే నానబెట్టుకోవాలి. అలాగే చికెన్ కూడా చాలా నీట్గా అయితే కడుక్కుని మనం మ్యారినేషన్ అయితే చేసేసుకుందాం. చికెన్ మ్యారినేషన్ అయిపోతే chicken pulao రెడీ అయిపోయినట్లేనండి. ఇది పేరుకే pulao కానీ తింటే సేమ్ టు సేమ్ బిర్యానీలా అయితే ఉంటుంది. ఫస్ట్ ఇదొక మసాలా అండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగ, చెక్క, యాలకులు అన్నీ కలిపి పేస్ట్ చేసామండి. ఇది ఇది ఆల్ మసాలా అంటాం మేము. ఈ మసాలా అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఈ చికెన్ అయితే హాఫ్ కిలో అండి. ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా, ఇది కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా వేసి కొద్దిగా పసుపు, కొంచెం కారం, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒక నిమ్మ చెక్క కూడా జ్యూస్ అయితే పిండుకోవాలండి. ఇవన్నీ మొత్తం చక్కగా చికెన్కి అంతా కోట్ అయ్యేలా మసాజ్ చేసి చక్కగా అంతా మ్యారినేట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఈ పీసెస్కి చక్కగా పడుతుందండి. వీలుంటే ఒక వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకుంటే ఈ చికెన్కి మొత్తం ఈ మసాలా టేస్ట్ అంతా బాగా పడుతుంది. ముక్క చప్పగా లేకుండా చాలా బాగుంటుందండి. బిర్యానీలో పీస్ తిన్నట్టయితే ఉంటుంది. ఇదంతా ఈ మ్యారినేషన్లోనే ఉంటుంది. నేను ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టేశాను, చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇలా చేసుకుని పెట్టుకుంటే ఇటువంటి పులావ్స్ చేయడం చాలా ఈజీగా ఉంటుందండి, త్వరగా కూడా అయిపోతుంది. ఈ రెండు పక్కన పెట్టిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కావాల్సినవన్నీ మసాలాస్ మొత్తం చికెన్లోనే వేసాం కాబట్టి ఏం వేయక్కర్లేదు. మ్యాజిక్ లాగైతే కట్ అయిపోయినాయి అనుకుంటున్నారు కదా, లేదండి, నేను కట్ చేస్తేనే కట్ అయినాయి అవన్నీ కూడా. చక్కగా కట్ చేసి పెట్టుకుని కొత్తగా కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇవైతే బిర్యానీ స్పైసెస్ మీ అందరికీ తెలిసినవే. దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఫ్లవర్, అలాగే స్టార్ అనాస, బే బేలీఫ్, ఇలాచి, జీడిపప్పు, ఇవి కూడా రెడీగా పెట్టుకుంటే బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పక్కకు తీసి పెట్టుకున్నట్లే అవుతుంది. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకుని స్టవ్ అయితే వెలిగించుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి. మనం ఎప్పుడూ హాఫ్ కిలో చికెన్ ఉంటే హాఫ్ కిలో రైసే వేసుకోవాలి, అలా అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ వేసేసి మంచి అరోమా అంటే మంచి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే మాత్రం ఫ్రై చేసుకోవాలి. అవి వేగుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత జీడిపప్పు కూడా మంచి కలర్ వచ్చేసింది, అంటే బాగా వేగిపోయినట్లే ఇది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే చీరికల కింద చేసుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే చిన్న ముక్కలు వేస్తే అందులో కలిసిపోతాయండి. ఎలా అయితే మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చాలా త్వరగా అయితే కుక్ అయిపోతాయండి అవి మొత్తం. అలాగే నేను మ్యారినేషన్లో కొద్దిగా వేసాను, అలాగే ఈ ఆనియన్స్లో అయితే కొంచెం వేసాను. కాబట్టి మనం సాల్ట్ మ్యాక్సిమం సరిపోతుంది, సరిపోకపోతే లాస్ట్లో టేస్ట్ చూసుకుని వేసుకోవడమే. ఇది చక్కగా వేపుకుని మనం కొంచెం సేపు అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత మూత తీసేసుకుంటే చక్కగా అన్నీ ఫ్రై అయిపోయి ఉంటాయి కదా. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసిన చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇంకెటువంటి మసాలాస్తో పనే లేదండి. చక్కగా మ్యారినేట్ చేసినంతా వేసుకుని ఇది మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ కుక్ అయిపోవాలండి, అంటే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ పైనే చికెన్ అయితే కుక్ అయిపోవాలి. అలా అయితే కుక్ చేసుకోవాలి. ఈ ఇలా కనుక మనం chicken pulao చేసుకుంటే ముక్క చప్పగా ఉండడం అటువంటిది అస్సలు ఉండదండి. బిర్యానీలో పీస్ తిన్నట్టు ఉంటుందని చెప్పారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా బాగా పడతాయి వాటికి. చూస్తారా, ఆయిల్ అయితే మాత్రం కొద్దిగా ఎక్కువే పడుతుందండి. చాలామంది నెయ్యి కూడా వేస్తారు కదా, నెయ్యి అయితే నేను లాస్ట్లో వేస్తానండి, ఫస్ట్లో అయితే అస్సలు వెయ్యను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాం, ఎందుకంటే కొత్తిమీర కూడా ఫ్లేవర్ అయితే మాత్రం దానికి బాగా పడుతుంది. ముక్కలకు కూడా పట్టాలి కదా, అందుకోసం. ఆయిల్ అయితే బయటకు రిలీజ్ అయిపోతుంది కదా, ఇంకా కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. కొంచెంసేపు మూత పెట్టి ఇంకొంచెంసేపు అయితే మగ్గనిద్దాం. వాటర్ అయితే అసలు వేయాల్సిన పని లేదు. చికెన్ నుంచి వచ్చిన వాటర్కి ఆయిల్కి నీట్గా అయితే చికెన్ అయితే మాత్రం ఉడికిపోతుంది. చూసారా, ఇలా కర్రీలా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మసాలాస్ కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. కర్రీ ఇలా కూడా చేసుకోవచ్చు, కొద్దిగా మసాలాస్ అయితే తగ్గించుకోవాలి. ఇప్పుడు మనమైతే pulao చేస్తున్నాం కాబట్టి వన్ is to two అయితే వేస్తానండి నేను రైస్కి వాటర్. అలాగే చికెన్ మ్యారినేట్ చేసిన బౌల్లోకే తీసుకున్నాను వాటర్, ఎందుకంటే దాని చుట్టూ మసాలా ఉంటుంది కదా, మొత్తం అంతా కూడా బయటకు పోకుండా దీంట్లోకే వస్తుందని. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని వాటర్ అయితే బాయిలింగ్కి వచ్చే వరకు మాత్రం బాయిల్ చేయాలండి. ఈ లోపల మనం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా లేకుండా బాగా అంతా వడపోసి దాంట్లో వేసి కానీ ప్లేట్ వేసి కానీ ఉంచేసి మొత్తం వాటర్ అంతా అయితే మాత్రం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ బిర్యానీ సారీ pulao, నాకు బిర్యానీ వచ్చేస్తుంది. pulao ప్రాసెస్ అయితే మాత్రం రెడీ అయిపోతూ ఉంది. చక్కగా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు వాటర్ అంతా బాగా మరుగుతుంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను టూ టైమ్స్ వేసాను కదా, కొద్ది కొద్దిగా సరిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కడిగి నీళ్ళన్నీ తీసేసిన బియ్యం ఉంటాయి కదా, ఉట్టి బియ్యం ఒకటి వేయాలండి, వాటర్ లేకుండా. ఎందుకంటే నేను వన్ is to two అయితే వాటర్ వేసాను కాబట్టి అసలు చుక్క నీళ్ళు కూడా ఉండకూడదు. చక్కగా మళ్ళీ కలిపేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా కిలోకి కిలో చికెన్ ఉంటే కిలో బియ్యమే వేసుకోవాలండి. హాఫ్ కిలో చికెన్ ఉంటే హాఫ్ కిలో బియ్యం వేసుకుంటే చక్కగా పీసెస్ కూడా ఎక్కువగా మనం తిన్న ఫీల్ వస్తుంది. అలాగే రైస్ కూడా చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా అయితే ఉంటుంది అలా పీసెస్ ఉంటే మనకి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అయితే వేసాను, ఎందుకంటే బియ్యం ఒకదాని కూడా అతుక్కోకుండా రావడానికి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఇంకొకసారి కలుపుకోవాలి. కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుంటే చక్కగా అయితే కుక్ అయిపోతుందండి. మూత పెట్టి మనం హైలోనే ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మాత్రం హైలోనే ఉంచుకోవాలి. చూసారా, ఇలా ఉడుకుతున్నప్పుడు సగం అయితే ఉడికిపోయినట్లే అండి. ఇప్పుడైతే మాత్రం మనం సిమ్లో అయితే పెట్టేసుకోవాలి, మీడియంలో కూడా కాదు, సిమ్లో పెట్టేసుకోవాలి. చాలా చక్కగా ఉడికిపోతుందండి, ఎందుకంటే అడుగున మాడిపోకుండా అయితే ఉడుకుతుంది. చూసారా, అప్పుడే వాటర్ అంతా కూడా లాగేసింది. ఇంకా చాలా వరకు కలుపుకుంటే మనం ఇప్పుడే ఒకసారి కలుపుకోవాలి, తర్వాత కలిపితే రైస్ అంతా ముక్కలు ముక్కల్లో అయితే అయిపోతుంది కదా, చిన్న చిన్న పీసెస్ కింద అయిపోతుంది, మెత్తగా కూడా అయిపోతుంది. అందుకే ఈ టైంలో కలిపేసి మనం ఇంకైతే టచ్ చేయకూడదు. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే chicken pulao రెడీ అయిపోతుంది. వేడి వేడి chicken pulao, yummy yummy tasty tasty pulao అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ఇలా చేసుకుని చూడండి, సేమ్ బిర్యానీలానే ఉంటుంది ఇది. మీకు వీలుంటే కనుక తప్పకుండా ఒకసారి ఇదే ఇంగ్రీడియంట్స్ ఇదే కొలతలతో ఒకసారి చేసుకుని చూడండి. మీరు మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఈ విధంగానే చేస్తారా వేరేలా చేస్తారా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి. ఎందుకు ఎందుకంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా వంటలు అయితే ఉంటూ ఉంటాయి కదా, నేనైతే కొద్దిగా ఇలాగే ఎక్కువ చేస్తూ ఉంటానండి. చూసారా, వేడివేడిగా ఎమ్మి ఎమ్మి chicken pulao అయితే రెడీ అయిపోయింది.
కొద్దిగా లెమన్ ఆనియన్ రాయితా పెట్టుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ మాత్రం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా సరే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా ఛానల్ ఇంకా చాలా ముందుకైతే వెళ్తుందండి. మీరు అందరూ ఎంత చక్కగా చూడబట్టే నా ఛానల్లో చాలా చక్కగా చాలా ముందుకు దూసుకుపోతుంది. అలాగే మీరు ఎప్పుడు నాకు నా ఛానల్కు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel.